ఒక ఎక్కువ బ్రాంచెస్ సైడ్ బ్రాంచెస్ రావాలంటే ఒక టెక్నిక్ ఏంటంటే, ఇదిగోండి ఇది కాయలు తెంపేసుకుందాము. కాయలు చూడండి ఎంత మంచిగా వచ్చాయి, ఇంత లేతగా ఉంది చూడండి. ఇంతకుముందు కూడా ఒకటి తెంపాను. మనం ఏంటంటే కొన్ని కొన్ని టెక్నిక్స్ ఫాలో అయితే మంచిగా వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా మంచిగా వచ్చింది కదా. ఇదిగోండి ఇలా పూత మీద ఉన్నప్పుడైనా ఏం కాదు, దీన్ని ఇలా సగానికి ఇక్కడి వరకు ఇరిచేసేయాలి. మమ్మీ ఇది తర్వాత కట్ చేస్తాను. అలా సైడ్ కట్ చేస్తే ఇరిచేసామనుకోండి సైడ్ బ్రాంచెస్ వస్తాయి. చూపిస్తాను మేము మీకు. సైడ్ బ్రాంచెస్ వచ్చింది. అయ్యో ఒకటే పూత పోయింది కదా అన్న బాధపడాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇలా సైడ్ బ్రాంచెస్ మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇది కూడా చాలా పై వరకు వెళ్ళిపోయింది. దీన్ని కూడా ఇరిచేద్దాం. ఇరిచేస్తేనే మంచిగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడికైతే ఇరిచేసాను. చలో సిజర్స్ ఉంటే సిజర్స్తో కట్ చేస్తే మంచిగా వస్తుంది. తర్వాత సిజర్స్తో కట్ చేద్దాం. ఇప్పుడు ఇలా సైడ్ బ్రాంచెస్ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు, ఇదిగోండి ఇంకొకటి ఐదు, ఐదు బ్రాంచెస్ వచ్చాయి. అలా వస్తాయి. ఇదిగోండి దీన్ని కూడా వస్తుంది. లేదురా ఉన్నాను. ఇదిగోండి దీన్ని కూడా ఇరిచేద్దాం. ఇది చేస్తేనే ఇది చేస్తే మనకి మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. లేకపోతే అంత ఎక్కువ కాయలు రావు. మనకి ఎన్ని బ్రాంచెస్ వస్తే ఆ యొక్క బ్రాంచ్ దగ్గర నుండి కాయలు వస్తాయి. ఇదిగోండి ఇదిగోండి ఇలా సైడ్ బ్రాంచెస్ వచ్చినప్పుడు ఈ సైడ్ బ్రాంచెస్లో నుండి మనకి చిన్న చిన్న బిందెలు పిందెల్లాగా వస్తాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి మన తోటలో వచ్చినటువంటి పాలకూర చూడండి ఎంత బాగుందో. ఇలా మన తోటలో వచ్చింది అప్పటికప్పుడు తెంపుకొని పోయి ఇప్పుడు దాకా వాన పడ్డది, అందుకే ఆకుల మీద మంచిగా నీళ్ళు ఉన్నాయి. ఇంత ఫ్రెష్గా ఉందో అసలు. ఇలా తెంపుకొని పోయి అప్పటికప్పుడు కూర వేసుకుంటే మాత్రం మస్తు ఉంటుంది కదా. మీరు ఎంతమందికి ఇష్టం అట్లా మన తోటలో కాసినవి తీసుకొని పోయి అప్పటికప్పుడు కూర వేసుకొని తింటే? నాకైతే అట్లా ఇష్టం. చిన్నప్పటి నుండి పొలాల దగ్గర అమ్మ తీసుకొచ్చి అప్పుడు బావి దగ్గరికి పోయి వచ్చేటప్పుడు తీసుకొచ్చి వంట చేసుకొని తింటే అసలు ఆ ఫీలే వేరుగా అనిపించేది. ఇప్పుడు నేను కూడా సేమ్ అలానే అమ్మ పొలం పని చేసిన నేను ఇంట్లోనైనా కుండీలో పెంచుకుంటున్నాను. హ్యాపీ దానికి. అమ్మ చదువుకోకపోయినా పొలంలో మంచి పంట పండించుకొని మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తిని, నేను ఇప్పుడు చదువుకొనైనా ఏ ఉద్యోగం చేయకుండా ఇలా నా వరకు నేను నాకు చేతనైనంతలో నేను ఇలా మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తయారు చేసి నా కొడుకు పెడుతున్నా చూడండి, ఆ యొక్క తృప్తి వేరుగా అనిపిస్తుంది. ఇప్పుడు జాబ్ చేసే సిచ్యువేషన్ లేదు, బయటికి వెళ్ళే సిచ్యువేషన్ లేనప్పుడు ఇలా ఇంట్లో ఉండైనా కొంచెం ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని ఇస్తున్నాను కదా అని తృప్తి వేరుగా అనిపిస్తుంది. బయటికి వెళ్తే లక్ష సంపాదిస్తుండొచ్చేమో కానీ ఆ లక్షతో నేను ఇంత ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకొచ్చి ఇవ్వకపోయేదాన్నేమో కదా అనిపిస్తుంది. చూడు ఎంత ఫ్రెష్గా ఉందో.
కదా. ఇప్పుడు దీంతో పెసరపప్పు చేసుకుందాం, పొడి కూర. ఫ్రెండ్స్, మొన్న దాకా మెంతి కూర వేసా కదా, అయిపోయింది అనమాట. అదంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్గా మెంతులు అయితే వేసుకుంటున్నాను. ఇలా మనము ఫ్రెష్గా మెంతి కూర వేసుకొని మనం ప్రతిరోజు చిట్టి మెంతులు ఉంటాయి కదా, ఇదిగోండి అక్కడక్కడ కొంచెం కొంచెం ఉంటే అవి కూడా తీసేసాను. తీసేసి కోడి పిల్లలకు వేసా. కోడి పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట. మనము ఇలా చిన్న రెండు ఆకుల మెంతి కూర అయితే ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఇదిగో నేనైతే ఇలా వేసుకుంటాను అనమాట. ఇది అయిపోయింది అనుకోండి, అయిపోయాక మళ్ళీ ఒకసారి వేసేసుకుంటాను. ఇప్పుడు ఇలా వేసేసుకున్నాను కదా, మట్టిని అయితే ఒకసారి ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. కొంచెంగా ఇలా అన్నామంటే చాలు, మట్టి కవర్ అయిపోతుంది. ఇక్కడ మట్టి డ్రైగా ఉంటేనేమో పైనకి పొడి మట్టి వేయడానికి ఉంటుండే, కానీ అంత మట్టి అంతా పచ్చి పచ్చిగా ఉంది కాబట్టి. ఇంకొన్ని పైకి వెళ్ళేటప్పుడు మిరప నారు తీసుకెళ్దాము, కొంచెం ఫ్రెష్గా ఉంది, ఇంకా అది మంచి సర్వైవ్ అవుతుంది అన్న తీసుకెళ్దాం అనేసి ఇప్పుడైతే పైకి వెళ్తున్నాను. మనం ఏంటంటే ఇలా వేసుకున్నటువంటి నారు తీసుకెళ్ళి పైన పెట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనకున్న మిరపకాయ నారు కూడా ఇవే అన్నమాట. మంచిగా వచ్చాయి కదా మన దాకా మిరపకాయలు. ఇప్పుడైతే అవి ఇంకా కాయలు రావట్లేవు అనమాట. క్రూన్ చేసేసాను అంతా. చూద్దాము ఇప్పుడు మంచిగా ఫ్రెష్గా ఉన్నవి అనుకో, ఇలా ఉన్నవి అయితే మంచిగా వస్తాయి. ఇదిగోండి ఇలా అయింది చూడండి ఈ కలర్. ఇదైతే ఇంకా రాదు మనకి, అలా వచ్చినవి. ఒక రెండు మూడు రోజులు చూసి ఇంకా ఆకులు ఏమైనా మారిపోతే తీసేద్దాం. ఇదిగోండి ఇంతవరకు తీసుకుందాము. తర్వాత వచ్చేసి ఇదిగోండి మొన్న నేను టమాటా విత్తనాలు వేసుకున్నాను. టమాటా నారు కూడా వస్తుంది, ఇక్కడ టమాటా నారు వస్తుంది, ఇక్కడ కూడా టమాటా నారు వస్తుంది అనమాట. ఇక్కడ కూడా బుజ్జి బుజ్జిగా అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి టమాటా నారు. అవి ఇంకొంచెం పెద్దగా అయినాకైతే పెట్టేసుకుందాము. ఇదిగోండి మెంతులు అయితే చల్లేసుకున్నాను. మళ్ళీ ఒక వారానికి మళ్ళీ చల్లుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు డ్రాగన్ ఫ్రూట్స్ మళ్ళీ ఫ్లవరింగ్ ఏమైనా స్టార్ట్ అయిందా? ఒకవేళ డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే సెప్టెంబర్ లాస్ట్ వీక్ అనమాట. నాకు లాస్ట్ టైం ఒక సిక్స్ టు ఎయిట్ ఫ్లవర్స్ ఏమో పోయినాయి. ఒక ఫోర్ ఫ్లవర్స్ అయితే అవి మళ్ళీ ఫ్రూట్ లాగా కన్వర్ట్ అయ్యాయి. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా ఫోర్ ఫ్లవర్స్ ఫ్రూట్ లాగా. ఇంకా తర్వాత నుండి అయితే ఏమీ వస్తలేవు. మీకు ఏమైనా వస్తున్నాయా కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇదిగోండి ఈ కొత్త వాటికి వస్తాయేమో అనుకున్నాను, కానీ ఇంక ఈ ఇయర్ వచ్చేటట్టుగా లేదు. ఇంకా ఆశ వదులుకోవడమే అనిపిస్తుంది. అయితే కోడి పిల్లల్ని పైకి తీసుకొచ్చా అనమాట. వాటి బాస్కెట్ ఉంటుంది కదా, ఆ బాస్కెట్లో ఉన్న మట్టిని తీసేసి ఆరబెట్టేశాను. అదేమో కోడెరువు అవుతుంది. పైన లేయర్ తీసేసి దాన్ని సపరేట్గా పెట్టేసి అది మనము డ్రై చేసి మొక్కలకు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మనం నార్మల్గా మేకది గొర్రెది వేసినట్టు గొర్రెదాన్ని కూడా వేడిగా అవుతుంది. ఆవుది తర్వాత బర్రెలవి అయితే పేడ తక్కువగా వేడిగా ఉంటుంది అనమాట. ఇవి కోడిది కానీ లేదంటే మేకది అయితే కొంచెం కొంచెంగానే వేసుకోవాలి. లాస్ట్ టైం చెప్పాను కదా. ఇదిగోండి, ఇది ఈరోజైతే మల్లె చెట్టు మొత్తం క్రూన్ చేశాను, మల్లె పూలు ఎక్కువ వస్తలేవనేసి ఇవైతే ఆరబెట్టేశాను. తర్వాత ఇప్పుడు మనము మొక్కల్లో ఇంకేమైనా క్రూన్ చేయాల్సి ఉంటే క్రూన్ చేసేసి మొక్కలకి వాటరింగ్ చేసేసుకొని వెళ్ళిపోదాము. ఇదిగోండి వంకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి దీంట్లో మనకి వంకాయ నారు వచ్చి ఉండే, దీన్ని నేను వేరే ప్లేసెస్లో పెట్టాను కానీ అవైతే ఏం గ్రోత్ రాలేదు. ఇదిగోండి ఈరోజు ఎండ బాగానే ఉంది, వాటరింగ్ చేసేసుకుందాము. పాలకూర మొన్న తెంపుకుపోయాను, ఈ దీనికైనా దానికైనా వస్తుందేమో ఈసారి అనుకున్నాను, కానీ నో రిజల్ట్ రాలేదు ఈసారి అయితే. ఇదిగోండి పచ్చిమిర్చి మొత్తం అంతా క్రూన్ చేశాను కదా, చూద్దాం ఎంతవరకు వస్తుందో. బెండ మొక్క దీంట్లో మొత్తం అంతా పురుగు వచ్చి ఉండే తీసేసాను, మిల్లి బగ్గు వచ్చేసింది. నేను పుదీనా చూడండి ఎంత మంచిగా వస్తుందో. దీంట్లో ఒక పుదీనా ఒకటి మిగిలింది. అయ్యో నేను కింద టమాటా నారు తెంపాను మర్చిపోయాను. ఇంకో టమాటాలు మంచిగా వస్తుంది. టమాటా నారు పచ్చిమిర్చి నారు తెంపిన ఉంటే కింద పెట్టాను, మళ్ళీ తీసుకొచ్చిన పెట్టాలి. ఇదిగోండి పుదీనా అయితే మంచి వనంలాగా వచ్చింది. ఇంకో దీంట్లో మనకి ఎక్కడైనా అన్వాంటెడ్ మొక్కలు ఏమన్నా ఉన్నా, తర్వాత ఏమన్నా ఇలా ఎండిపోయిన ఆకులు ఏమైనా ఉన్నా తుంచేసేసుకొని మొక్కలంతా క్రూన్ చేసేసి రేపు పొద్దున మనము మొక్కలకి లిక్విడ్ పోషకాలు ఇద్దాము. దానికంటే ముందు ఇవి క్రూన్ చేసేసి బిల్డింగ్ అంతా క్లీన్ చేసేసుకుందాము, ఊడ్చేసుకుందాము. ఇదిగోండి మిరపకాయలు చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఇదిగోండి మొక్కనైతే డల్ అయిపోయింది. ఇంకా ఇంతవరకు తెంపేసుకొని ఉన్న వరకు క్రూన్ చేసేసి మొక్కలకి లిక్విడ్ పోషకాలు అయితే ఇచ్చుకుందాము. ఎండ ఏంటంటే కొట్టినట్టు అనిపిస్తలేదు కానీ మొక్కలైతే అంతా డల్ అయిపోయినాయి. ఫ్రెండ్స్ ఇది మీకు ఇంతకుముందు కూడా అడిగాను, ఈ మొక్క లీచి మొక్కని ఎవరికైనా కామెంట్ సెక్షన్ తెలిస్తే చెప్పండి. మొన్నే గోరింటాకు తెంపుకున్నాను, మళ్ళీ ఎంత మంచిగా వచ్చింది చూడండి, చిగురు మంచిగా వచ్చింది. ఇదిగోండి మనోళ్ళు చూడండి ఎంత పెద్దగా అయిపోయిండ్రో, మంచిగా పెద్దగా అయిపోయారు. కాసేపు వాటిని కూడా తీసుకొద్దామనేసి తీసుకొచ్చేసాను నాతో పాటు. జరగమ్మ జరు పొడిచేవి పద పదం పదం. ఇదిగోండి ఇదిగోండి మనం క్రూన్ చేసిన తర్వాత వచ్చినటువంటి మొక్కకి మిరపకాయలు ఓకే వస్తున్నాయి చూడండి మిరపకాయలు మంచిగా. అలా మనం క్రూన్ చేసేసుకుంటే వస్తుంది. ఒక్కోసారి ఇలా క్రూన్ చేశాక కూడా ఇలా ఆకులు ముడతలు వస్తాయి. ఎక్కడైతే ముడత వచ్చిందో తీసేసేయాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క పచ్చిమిర్చి మొక్కకు బాగా తెగులు వస్తూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఆకులు చూ చెక్ చేసుకుంటూ మన నీమ్ ఆయిల్ తర్వాత పుల్లటి మజ్జిగ ఇలాంటివి స్ప్రే చేసుకుంటూ ఉంటే మొక్కనైతే సర్వైవ్ అవుతుంది అనమాట. ఇదిగోండి మొన్న బెండ మొక్కని మొత్తం కట్ చేసేసుకున్నాను, ఇలా సైడ్ బ్రాంచెస్ వస్తాయనేసి.
తర్వాత ఈ మొక్క వెన్న మొక్కకి ఆకు వెనకాల తెగులు వస్తుంది అనమాట, చూసేసుకొని తీసేసుకోవాలి. ఇదిగోండి మన ఆరెంజ్ గులాబీ. ఇవి వచ్చేసి చాలా రోజులు అవుతుంది, రోజు తీద్దాం వీడియో అనుకుంటున్నాను, తీయలేదు. ఇదిగోండి కలర్ షేడింగ్ వచ్చేసింది చూడండి అది. ఇది వచ్చేసి ఈ కుండీలో, అంటే మనము నర్సరీ నుండి తెచ్చుకున్నప్పుడు చిన్నది ఇస్తారు కదా బ్లాక్ కలర్, దాంట్లో దాంట్లోనే ఉంది. ఇదైతే తీసుకొచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుంది, సెవెన్ ఇయర్స్ అవుతుంది, అట్లే ఉంది. ఇది వచ్చేసి మనకి రెడ్ కలరు. ఇది చిట్టి గులాబీ. ఇదైతే పెద్దగా పెరిగిపోతుంది కానీ కొమ్మలు కట్ చేసుకోవాలి, ఇంకా పూత ఏం రావట్లేదు. కొమ్మలు కత్తిరించుకుందాము. కొమ్మలు కత్తిరింపు చేస్తేనే మనకు మళ్ళీ వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం అంతా హార్డ్ ప్రూనింగ్ చేసుకున్నాం అనుకోండి మళ్ళీ వస్తాయి. అట్లా పుత్త పొడవుగా పెరిగిపోతాయి చూడండి గులాబీలు, అస్సలు రిజల్ట్ బాగుండదు. ఇదిగోండి ఉల్లి గింజలు. ఫ్రెండ్స్ మీలో ఎంతమంది తెలిసి ఇవి ఉల్లి గింజలు? ఇదిగోండి పోయింది, కిందికి తీసుకెళ్ళిపోదాం. ఇలా పెద్దగా అయిపోయిన తర్వాత తెంపుకోవాలన్నమాట. సీడ్స్ మంచిగా ఫామ్ అయినాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి సీడ్. వీటితోనే మనం మళ్ళీ నెక్స్ట్ కాపుకి విత్తనాలు అన్నమాట. ఇది బ్లాక్గా ఫామ్ కాకపోతే వేస్ట్, బ్లాక్గా ఫామ్ కాలేవు విత్తనాలు. బ్లాక్గా ఫామ్ అయిపోతే అప్పుడు యూజ్ అనమాట మనకి, వేస్ట్ అయిపోయింది. కొన్ని టమాటాలు అయితే చెట్టు మీద మక్కినవి ఉన్నాయి కదా కొన్ని, అవి తెంపేసుకుందాం. రేపైతే మొక్కలకి లిక్విడ్ పోషకాలు ఇద్దాం. అసలు ఈ మధ్య లిక్విడ్ పోషకాలు ఇవ్వడానికే కుదరట్లేదు. మొక్కలకు మనం లిక్విడ్ పోషకాలు ఇస్తేనే అవి ఏమైనా మంచిగా సర్వైవ్ అవుతాయి, లేదంటే లేదు. ఇలా ఉన్న కాడికి పచ్చిమిరపకాయలు తెంపేసుకొని, తోట లూటిపోయిందంట చూడండి, అలా మొత్తం అంతా లూట్ చేసేసి మొత్తం అంతా క్రూన్ చేసేసుకుందాము.